ఒక తీర్పు సినీ లోకాన్ని ఆపేసింది. థియేటర్లు మోగబోయాయి. అభిమానులు ఇక్కడ చూశారు కదా, ఇక్కడ సెలబ్రేషన్స్ లక్షలు ఖర్చు పెట్టి చేస్తున్నారు. కానీ ఒక బెనిఫిట్స్ ఆగిపోయింది. దాంతో సినిమా ప్రపంచం స్తంభించిపోయింది. అదే బాలకృష్ణ నటించిన అఖండ భారతం, Akhanda2. ఇది సనాతన ధర్మంపై జరుగుతున్న ఒక తీర్పు. చూశారు కదా, రాత్రి ఎనిమిది అయ్యేటప్పటికి థియేటర్లు మోగబోయాయి. ఇది ఎందుకు వచ్చింది తీర్పు? సినిమాలో ఎక్కడ అప్పులుంటే సెలబ్రేషన్ చేసుకునే ముందు, థియేటర్ టైం ఇచ్చే ముందు ఇలాంటి కోర్టు తీర్పు ఎందుకు ఇచ్చారు? ఒక రెండు రోజుల ముందు కానీ ఒక ఐదు రోజుల ముందు కానీ ఇస్తే సరిపోయేది కదా. ఇప్పుడు థియేటర్లన్నీ ఆ షోకి బొమ్మ పడలేదు, తర్వాత ఈ సినిమా వేయలేదు. ఎన్ని కోట్ల నష్టం వచ్చింది దేశానికి, సినిమా ప్రపంచానికి, అభిమానులకి. ఇదంతా ఒక మనోవేదన. దాన్ని అర్థం చేసుకునే శక్తి ఎవరికి లేదు. ఎందుకంటే సనాతన ధర్మం మీద తీసిన సినిమా అయినప్పటికీ ఇది కావాలని ఈ తీర్పు ఇప్పుడు ఇవ్వడం జరిగింది. తమిళనాడులో సనాతన ధర్మంపై నలభై సంవత్సరాల నుంచి పరోక్షంగా పోరాటం జరుగుతుంది సినిమా ప్రపంచంలో. ఇప్పుడు ప్రత్యక్షంగా మన తెలుగు చిత్రాన్ని ఇప్పుడు ఈ విధంగా చూస్తున్నాం. ఇక్కడే కాదండి, అరుణాచలం వెళ్ళినప్పుడు కూడా మనకి తెలుగు వాళ్ళకి అవమానమే జరుగుతుంది. ఇది సినిమా లోకం. ఇది మొత్తం భారతదేశంలో విడుదలవుతున్న నందమూరి బాలకృష్ణ చిత్రం. తెలుగు, హిందీ, తమిళం, మలయాళం, కన్నడం ఎన్ని చిత్రాలు ఒకేసారి చూడండి ఎలాగ థియేటర్లు ఇక్కడ మోగపోయాయో. ఎన్ని థియేటర్లలో Akhanda2 విడుదలవ్వాల్సిన టైం కానీ ఆగిపోయింది. ఇన్ని కోట్ల నష్టం. ఎప్పుడైనా తీర్పిచ్చే ముందు ఏ సినిమాకైనా సరే ముందుగా తీర్పిస్తే సినిమా ప్రపంచాన్నే కాదు సినిమా ఇండస్ట్రీని కూడా బతికించవచ్చు. తీర్పిచ్చే ముందు దీని గురించి ముందుగా ఒక వారం రోజుల ముందే అనౌన్స్మెంట్ చేస్తే ఇప్పుడు బెనిఫిట్స్ వచ్చే ఆదాయం కూడా మిస్ అయిపోయింది. దీనివల్ల సినిమా ఇండస్ట్రీకి ఎంతో నష్టం జరుగుతుంది. దానికి బాధ్యులు ఎవరు? ముందుగా ఇలాంటివి లేకుండా చూసుకోవాల్సిన అవసరం నిర్మాతలకు ఉంది. సినిమా ఆగిపోవడంతో అభిమానులు రకరకాల ఆవేదనలు. ఎందుకంటే పుకార్లు ప్రారంభమైపోయి ఓటీటీ నుంచి డబ్బు రాలేదని, అలాగే నిర్మాత నుంచి అప్పులుని, ఇలా రకరకాలుగా పుకార్లు, నిజాలు ఎన్ని సినిమా ఆగిపోవడం వల్ల వచ్చాయి. దీనివల్ల సినిమాకి కూడా చాలా ప్రమాదం. సినిమా ఆగిపోవడం వల్ల అతి భారీ బడ్జెట్ చిత్రం బాలకృష్ణ జీవితంలో Akhanda2. ఈ టూ ఈ సినిమాని ఎంతమంది బాధపడుతున్నారు ఒక్కసారి ఆలోచించండి. ఇలాగ ఎప్పుడు జరగకూడదు. ప్లీజ్ అందరికీ.